శివకేశవులకు ప్రీతికరమైన కార్తీక మాసంలో ప్రతిరోజూ ప్రత్యేకమే. అయినప్పటికీ క్షీరాబ్ధి ద్వాదశి, కార్తీక pournami jwala thoranam విశిష్టతే వేరు. ఏటా కార్తీక pournami రోజు సాయంత్రం వెలిగించే జ్వాలాతోరణానికి ఓ ప్రత్యేకత ఉంది. కార్తీక pournami రోజు సాయంత్రం శివాలయాల బయట రెండు కర్రలు నాటి వాటిపై అడ్డుగా మరో కర్ర పెడతారు. దానిపై ఎండుగడ్డిని తోరణంలా వేస్తారు. దీనినే యమద్వారమని పిలుస్తారు. ఈ గడ్డిపై నెయ్యి పోసి మంట వెలిగిస్తారు. ఆ జ్వాల కింద నుంచి పల్లకిలో శివయ్యను మూడుసార్లు ఊరేగిస్తారు. ఆ తర్వాత ఆ జ్వాల కింద నుంచి దాటేందుకు భక్తులు పోటీపడతారు. jwala thoranam ఎందుకు వెలిగిస్తారంటే, యమలోకంలో అడుగుపెట్టిన వెంటనే మొదటగా దర్శనమిచ్చేది అగ్నితోరణం. యమలోకంలో అడుగుపెట్టే ప్రతి వ్యక్తి అగ్నితోరణాన్ని దాటుకునే వెళ్ళాలి. పాపాత్ములకు వేసే ప్రథమ శిక్ష ఇది. అందుకే ఆ శిక్ష నుంచి తప్పించుకోవాలంటే కార్తీక pournami రోజు శివాలయాల బయట నిర్వహించే jwala thoranam దాటాలి. కార్తీక pournami రోజు యమద్వారం నుంచి మూడుసార్లు దాటితే యమలోకంలో అడుగుపెట్టాల్సిన అవసరముండదు.
shivudu ఊరేగింపుతో jwala thoranam కింద నడిచినప్పుడు, పరమేశ్వర, ఇప్పటివరకు చేసిన పాపాలు ఈ మంటల్లో దహనమైపోవాలి. ఇప్పై ఎలాంటి తప్పులు చేయకుండా ఉండేలా అనుగ్రహించు అని మనస్ఫూర్తిగా నమస్కరించుకోండి. పండితులు అమృత సముద్రాన్ని మదహించప్పుడు ముందుగా హాలాహలం బయటకు వచ్చింది.
సమస్త సృష్టిని నాశనం చేసే ఆ విషం నుంచి కాపాడమని దేవతలంతా పరమేశ్వరుడిని ప్రార్థించారు. అప్పుడు పార్వతీదేవి అనుమతితో shivudu ఆ విషాన్ని సేవించారు. ఆ సమయంలో తన భర్తకు ఎలాంటి మృత్యువు దరిచేరకూడదని భావించి పార్వతీదేవి జ్వాలతోరణానికి నమస్కరించిందని చెబుతారు. అందుకే jwala thoranam దాటినా, చూసి నమస్కరించుకున్నా అపమృత్యుభయం తొలగిపోతుందని పండితులు చెబుతారు.